ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది, అట్లే పాపం ప్రార్థన చేయకుండా ఆపుతుంది అన్నారు గొప్ప పేరు పొందిన యాంత్రికుని ప్రయాణం అను పుస్తకమును జైలులో వ్రాసిన గొప్ప వ్యక్తి జాన్ బెన్నెన్ గారు. నిజమే, మనం పాపం చేయకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా ప్రార్థన అవసరం. నువ్వు ప్రార్థన అయితే ఎప్పుడైతే చేయకుండా ఉంటావో అప్పుడు ఖచ్చితంగా నీలో సాతాను ప్రవేశించి పాపాన్ని చేయిస్తుంది. సో కనుక ప్రార్థనను చేయనివ్వకుండా చేస్తుంది. కనుక నీ జీవితాన్ని ఈ రోజు ప్రభు చేతికి అప్పగించు. పాపంలో పడకుండా, శాపంలో చిక్కుకొనకుండా ప్రతి దినము దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నించు. దేవుడు తప్పక నిన్ను మంచి మార్గంలో నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప కార్యం చేయువాడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రములు. అయ్యా, మిమ్మల్ని బట్టే బ్రతుకుచున్నాం. మాకు ఆధారం మీరే, ఆశ్రయం మీరే, మా బలం మీరే, మా ధైర్యము నీవే. అయ్యా, ఇదిగో పాపం చేయకుండా ఉండాలి అంటే ప్రార్థనే ప్రధాన ఆయుధముగా మాకు ఇచ్చి ఉన్నారు. నిజమే, సమయాన్ని వ్యర్థపరచుకోకుండా సమయమందును అసమయమందును అయా ప్రార్థనలో మా జీవితాన్ని గడుపుటకు సహాయం చేయండి. అయా భూమి తన మీద పడ్డ ఆ వర్షపు నీటి చుక్కలను అయా తండ్రి తను అయా తన లోపలికి పీల్చుకొని అయా తను ఏ కాలంలో ఫలించగలదో ఆ కాలంలో చక్కటి ప్రతి ఫలాన్ని దయచేస్తుంది. అయా మా జీవితాల్లో తండ్రి మేము ఇలా లేము ప్రభువా. అయా తండ్రి మమ్మల్ని క్షమించండి. అయా ప్రతిఫలం ఇచ్చేవా దేవుడు మీరున్నారు. మీరు ప్రతి దినము వాక్యాన్ని మా మీద కుమ్మరిస్తుండగా అయా దాన్ని పొందుకొని ప్రార్థన జీవితము అయా తండ్రి ఫలభరితమైన జీవితాన్ని పొందకుండా అయా అపవిత్రంగా పాపంలో పడిపోయి చిక్కుకొని ఉంటూ ఉన్నాం. అయితే తండ్రి ఈ రోజు నుంచి ఇటువంటి సాతాను చేతుల్లో చిక్కుకొని మోసపోకుండా, అపవాది చేతుల్లో తండ్రి మా జీవితాలు అంధాకారము కాకుండా, ఏ క్షణమున ఏం సంభవిస్తుందో తెలియ తెలియదు ప్రభా. ఏ క్షణమున మా జీవితం ముగించవలసి వస్తుందో తెలియదు ప్రభా. కనుక ప్రతి క్షణము నీకు దగ్గరగా, నీకు చేరువుగా, నీ వాక్యం యందు ప్రార్థన యందు మేము బలపడుటకు సహాయం చేయండి. ఈ నూతనమైన ఉదయంలో నీ నూతనమైన ఆత్మ అభిషేకాన్ని కుమ్మరించు ప్రభా. నూతనమైన శక్తిని కుమ్మరించు దేవా. నూతనమైన పరిపూర్ణ ఆనందాన్ని కుమ్మరించు దేవా. మనుషుల ఆలోచనల కంటే అయా మీ ఆలోచనలు ఎంతో గొప్పవి ప్రభువా. మీ ఆలోచనలు అర్థం చేసుకునే నరుడు ఎవడు ప్రభువా? అయ్యా మీకు స్తోత్రములు, స్తోత్రములు. నీ చేరువగా ఉన్నవాడే కదా ప్రభువా.
అయ్యా జ్ఞాపకం చేసుకోండి దేవా, నీవెంతో గొప్ప దేవుడవు అయ్యా తండ్రి. ఇదిగో ఆకాశ పక్షులు, చెట్లు, పుట్టలు, పురుగులు, అయితే గాలిలో ఎగిరినవన్నీ, రెక్కలు కలిగినవి, రెక్కలు లేనివి, అయా యవ్వనస్తులు, ముసలివారు, పసిబారులు, అయా తండ్రి మృగములు, అడవి జంతువులు అన్నీ నిన్ను స్తుతించాలని చెప్పేసి వాక్యం సెలవిస్తున్నది. అవన్నీ యెహోవాను స్తుతించుడి అంటున్నారు ప్రభువా. కానీ అయా అవన్నీ స్తుతిస్తున్నాయి, కానీ మేమే స్తుతించలేకపోతున్నాం. ఉదయకాలం వస్తే చాలు ప్రభువా, లేవగానే సెల్లు పట్టుకోవడం, లేకపోతే పనులకు ఉరుకోవడం, లేట్ నైట్ పడుకోవడం, లేట్ గా లేవడం, మీతో గడపవలసిన సమయాన్ని గడపలేకపోతున్నాం దేవా, క్షమించమని ప్రార్థన చేస్తున్నాను. నాతో పాటు ఉన్న ప్రతి సిస్టర్ ని, బ్రదర్ ని దర్శించండి అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి తండ్రి ఈ రోజు నుంచి నూతనమైన కార్యాలు జరిగించండి. ప్రార్థన పాపం చేయకుండా ఆపుతుంది అయ్యా తండ్రి. ఇదిగో ఈ రోజు నుంచి అయ్యా పాపంలో పడిపోకుండా, మోసంలో చిక్కుకొనకుండా అయ్యా ప్రార్థన చేయుటకు మనసు నిలిపే మనసుని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ నూతన కార్యాలను చూచున్నట్లు, నీ నూతన ఉద్దేశాలను అర్థం చేసుకొనున్నట్లు, నీ నూతనమైన కార్యాల వైపు జీవితాన్ని త్రిప్పునట్లు ఈ రోజు మొత్తము నీ ఆత్మ అభిషేకపు శక్తి చేత కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. పాపపు జోలిలో పడిపోకుండా, శాపపు జోలిలో చిక్కుకొనకుండా నీ ఆత్మ ద్వారా నన్ను నింపు దేవా. నన్ను, నా కుటుంబాన్ని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ఈ ఉదయకాల సమయంలో నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నా మీద కుమ్మరించండి ప్రభువా. ఇంతవరకు నేను నీకు అసహ్యకరముగా ఉన్నానేమో అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన తర్వాత ప్రభువా అయ్యా నిజంగా పాపం చేయడానికి కారణం ప్రార్థన చేయకపోవడమే అని గ్రహించాను ప్రభువా. కనుక ఈ రోజు నుంచి నీకు అతి దగ్గరగా, అది నీకు ఇష్టకరముగా, అయ్యా నీ నామ మహిమకరముగా, నీ చిత్తానుసారంగా జీవించున్నట్లు నీ ఆత్మ కార్యాలు అయ్యా మా జీవితాలు జరిగించుమని ప్రార్థిస్తున్నాను. సర్వోన్నతమైన నీ శక్తి చేత నన్ను నింపు దేవా. అయ్యా సర్వోన్నతుడవు నీవు దేవా, మహాగణుడవు, నీ రెక్కల క్రింద ఆరోగ్యము కలదు. అయ్యా ఆరోగ్యం కొరకు నేను పడని పాట్లు లేవు, కానీ నీ యొద్ద ఆరోగ్యం ఉన్నదని వైద్యులకు పరమ వైద్యుడవని మీరు సెలవిస్తున్నారు. అయ్యా నా నిర్లక్ష్యమే అయ్యా తన్ని దీని అంతటికి కారణం ప్రభువా. ఇక ముందు మా నా జీవితం నిర్లక్ష్య ధోరణిలో వెళ్లకుండా, నిర్లక్ష్యతలో చిక్కుకొనకుండా, పాపపు ఉచ్చుల్లో నేను పడిపోకుండా ప్రార్థన ద్వారా నీకు అది చేరువై నీ నుంచి వచ్చే తండ్రి ప్రతి ఆశీర్వాదాలను పొందుకొనున్నట్లు అయ్యా నన్ను నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు నీ రక్తంతో అయా నింపు, అయా నీ రక్తంతో దీవించుమని ప్రార్థిస్తున్నాను. నీ మహోన్నతమైన శక్తిని కుమ్మరించుమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మీకు వందనాలు, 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 వందనాలు. పరలోకమందున మా తండ్రి పరిశుద్ధుడా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను.
నా జీవజలముల ఊట, జీవాధిపతి పరిశుద్ధుడా, పరలోకమందున మా తండ్రి, ఈ ఉదయమున నీ ఆత్మ చేత నన్ను నింపు దేవా. అయ్యా నీ ఆత్మ ద్వారా నన్ను బలపరచు దేవా, నీ ఆత్మ ద్వారా నన్ను అభిషేకించు దేవా. ఎందుకనగా ఈ రోజులో నేను పడిపోవడానికి వీలేదు, ఇక ముందు ఏ రోజు పడిపోవడానికి ముందు వీలేదు ప్రభువా. అయ్యా ఇదిగో నన్ను బలపరచు, నాకు సహకారుడవి నిలబడు. అయ్యా తండ్రి, విరిగిపోయే స్వభావం, నలిగిపోయే స్వభావం, ఎప్పటికీ పడిపోయే స్వభావం కలిగి ఉన్నాను ప్రభువా, క్షమించండి. అయ్యా ఒక చిన్న బాలుడి కూడా తెలుసు ప్రభువా. అయ్యా ఇదిగో రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సడన్ గా కాలు జారి కింద పడితే వెంటనే అక్కడి నుంచి లేచి అయా పక్క కురుకుతాడు. అదే విధంగా ఎవరైనా ఒక మేక కానీ గొర్రె కానీ కుక్క కానీ ఏది కూడా రోడ్డు మీద పడితే వెంటనే లేచి అక్కడి నుంచి పరిగెత్తడానికి ప్రయత్నిస్తుంది. అయ్యా తండ్రి ఇదిగో వారికి తెలుసు అక్కడుంటే అపాయం రాబోతుందని. అయ్యా ఇదిగో నన్ను జ్ఞాపకం చేసుకోండి, నేను కూడా సాతాను తండ్రి బంధకాలు చిక్కుకొని అనేక మార్లు పడిపోయి అయ్యా దానిలోనే ఉంటున్నాను లేవలేక. ఈ రోజు నన్ను లేపండి దేవా. అక్కడే పడి ఉంటే ప్రమాదం అంటున్నాను, అక్కడే పడి ఉంటే అపాయం రాబోతుంది. బస్సు రూపం, ఆటో రూపకంగానో అయా ఏదో ఒక వెహికల్ రూపకంగా ప్రమాదం రాబోతుంది. అయా నా జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని కొన్నిసార్లు నేను పడిపోయి ఉన్నాను, ఆ పడిపోయిన చోటునే నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. అయితే ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, అయ్యా నేను అలా పడి ఉండడం నీ చిత్తము కాదు, లే, లేచి నిలబడు, నీ జీవితంలో నేను గొప్ప కార్యములు చేయ మొదలు పెట్టి ఉన్నాను అంటున్నారు. ఎస్ దేవా, నా జీవితాన్ని మీరు గుర్తించి నన్ను గుర్తించి అయా నా కొరకు వచ్చి ఉన్నందుకు వందనాలు. అయ్యా ఇదిగో మీరు జ్ఞాపకం చేసుకోండి, ఈ పడిన చోటే నేను ఉండకుండా నన్ను లేవనెత్తి నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. అయ్యా తండ్రి ఇదిగో అయ్యా మీకు స్తోత్రం. దుఃఖమునకు ప్రతిగా అయ్యా మీరు గొప్ప బహుమానం దయచేసే దేవుడవు తండ్రి. ఎడారి బ్రతుకులలో నీటి బుగ్గలను పుట్టించే దేవుడవయ్యా. అయ్యా తండ్రి మీకు స్తోత్రములు స్తోత్రం. ఎండిన కాలిన అరణ్యములో స్నేహించే దేవుడవయ్యా. అయ్యా మీకు స్తోత్రములు. కనుక పడిన పోయిన చోటే అయ్యా నేను అలాగే ఉండిపోకుండా ఈ రోజు నన్ను నిలబెట్టండి. ఇక ముందైనా బ్రతుకున్నన్ని రోజులు అయ్యా ఇదిగో తండ్రి మురికి రావడం సహజము, కానీ ఆ మురికిని అయా పోగొట్టుకునే అయా మార్గం ఒక స్నానం అయితే అయ్యా ప్రభువా హృదయములో తండ్రి పాపము చొరబడితే దాన్ని తొలగించుకునే అయా స్థానం స్నానమే ఇదిగో ప్రార్థన. కనుక ప్రార్థన ద్వారా నన్ను పరిశుభ్రపరచండి అయ్యా. నీ దిన దినము నీకు దగ్గరగా చేరువగా అయ్యా జీవించుటకు నేర్పించమని ఈ ఉదయ కాలము నన్ను నాతో పాటు అయా ప్రార్థన చేస్తున్న ప్రతి సిస్టర్ని బ్రదర్ ని పరిశుద్ధమైన మీ నామంలో బలపరచండి, తోడై నిలబడండి. ఇక ముందు పడిపోకుండా అయా ఎలా లేవాలో నేర్పిస్తున్నందుకు వందనాలు అయ్యా. ఇదిగో మీ ఆత్మ చేత ప్రతి బిడ్డను అభిషేకించండి. నూతనమైన వరముల చేత, ఫలముల చేత నింపండి. ఒక చెట్టు, అంజూరపు చెట్టు ఫలించలేనప్పుడు దాని యొద్దకు వచ్చి దాన్ని శపించారు. మా జీవితాలు కూడా ఫలభరితం లేకుండా ఎప్పుడు మరుగుజ్జు లాంటి జీవితాలు, ఆత్మీయ ఎదుగుదల లేని జీవితాలను అయ్యా మీరు ఎప్పుడు మీకు నచ్చరు ప్రభువా. కనుక ఆత్మీయతలో ఎదుగుతూ దినదినము నీకు అతి చేరువగా జీవించే కృపనివ్వండి అయా. ఆకులతో, పువ్వులతో, ఫలాలతో అయా మా జీవితాలు అయా అనేక మంది జీవితాలకు తృప్తినిచ్చే వారిగా, అనేక మంది జీవితాలకు మాదిరికరముగా నిలబడే జీవితాలుగా నాకును మాకును దయచేయమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా, నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ ని, బ్రదర్ ని నూతనమైన ఆత్మచేత అభిషేకించి ఈ రోజు నుంచి నీకు అతి చేరువగా, దగ్గరగా నీ నామ మహిమార్థమై జీవించినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు అను పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you.